శ్రీ భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి వారి ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం Jagityal పట్టణంలోని విద్యానగర్కు చెందిన చిప్ప శోభ కీర్తిశేషులు ఆంజనేయులు ఏకైక పుత్రిక నిర్మల వివాహానికి శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ చేతుల మీదుగా పదివేల రూపాయల ఆర్థిక సహాయం భక్త మార్కండేయ దేవాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో చిలకమారి శ్రీనివాస్, సాగుబత్తిని శ్రీనివాస్, కొక్కుల సుదర్శన్, భీమనాథి భూమేశ్వర్, మానపూరి శ్రీనివాస్, సంగీత శ్రీనివాస్, మోర హనుమాళ్లు, కోమక్ల సుదర్శన్, నందగిరి రవి, వేముల శంకర్, భోగ మల్లేశం, భోగ రాజేశం, చిలక రాజన్న, కొక్కుల శేఖర్, గుండెటి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల క్రితము స్థాపించబడిన శ్రీ భక్త మార్కండేయ స్వచ్ఛంద సేవా సమితి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఈ ఎనిమిది సంవత్సరాల కాలంలో అద్భుతమైన
ఇట్లా పట్టుకోమా శక్తి గారు మనకి నారాయణ సంఘాలే అక్కడ మళ్ళీ పద్మశాలి సంఘం కూడా పెట్టాం కదా, అన్నిటికీ పెట్టాం.
జై తెలంగాణ.
బ్రహ్మాండం ఇలా కూడా పద్మశాలి శ్మశాన వాటికకు చాలా పెద్ద మొత్తం పెట్టాం, ముప్పై రెండు లక్షలు పెట్టాం.
ముప్పై రెండు లక్షలు
గత ఎనిమిది సంవత్సరాల కాలం నుండి పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి ద్వారా ముఖ్యమైన మూడు కార్యక్రమాలను ఈ సేవా సమితి ఆర్థిక సాయంతో అందిస్తుంది. ఈ రోజున Jagityal పట్టణం చెందిన విద్యానగరంలో ఉన్నటువంటి అమ్మాయి చిప్ప నిర్మల వివాహానికి ముప్పై ఒకటో తారీఖు జరగబోయే వివాహానికి ఈ రోజున పదివేల రూపాయల చెక్కును Jagityal శాసనసభ్యులైనటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ గారు అత్యధిక ప్రజల ఆదరణ పొంది సంపూర్ణ సహాయసహకారాలు తీసుకున్నటువంటి వ్యక్తిగా, Jagityal పట్టణంలో ఉన్నటువంటి వ్యక్తిగా వారు ఈ రోజున వారికి సహాయం అందిస్తున్నారు. అలాగే సేవా సమితి గౌరవ సభ్యులు మోర హనుమంతి యువకులం వ్యాపారాలు చేసుకున్నప్పటికీ ఈ సమాజానికి కొంత సేవ అందించాలన్నటువంటి దృక్పథంతో మేమందరం ఒక వేదికగా ఏర్పాటు చేసుకొని మరి ఒక మన కులదైవమైనటువంటి నామధేయం శ్రీ భక్త మార్కండేయుని యొక్క నామధేయంతో మరి ప్రపంచ దేశాలకు ఆదర్శమైనటువంటి స్వామి వివేకానందుని ఒక ఒక వారి యొక్క ఆదర్శంతో ఈ యొక్క సేవా సమితిని నడిపించడం జరుగుతుంది. ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాల కాలం నుంచి దాదాపు ఈ సేవా సమితి ద్వారా ఈ ముఖ్యమైన విద్యా, వివాహము, దహన సంస్కరణ కార్యక్రమాలకు పదకొండు లక్షల రూపాయల సహాయ సహకారాలు ఈ సేవా సమితి ద్వారా Jagityal పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు అందించడం జరిగింది. మరి ఇట్టి సేవా సమితి కూడా Jagityal పట్టణటువంటి ప్రజలు మన హితోధికంగా ఈ సేవా సమితికి సహాయ సహకారాలు అందించడం జరిగింది. అలాగే ఈ సేవా సమితి సభ్యులు కూడా మేము కూడా దీనికి ఆర్థికంగా దీనికి ఇంకా ముందుండాలన్నటువంటి భావనతోని దీన్ని కూడా సేవా సమితి సభ్యులు కూడా హితోధికంగా అందించడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఆధ్యాత్మిక సామాజిక సేవలో కూడా ముందుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రూపాయలను వివిధ కార్యక్రమాలకు వెచ్చించడం ద్వారా వాళ్ళ సేవా నిరతి మనకు తెలియజేస్తుంది. మరి ఈ సందర్భంగా మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ ఎం సంజయ్ కుమార్ గారు వచ్చేసి శివభక్త మార్కండేయ స్వచ్ఛంద సేవా సమితి ఈ సభ్యులందరినీ మరి దీవించి మున్ముందు గొప్ప కార్యక్రమాలు చేయుటలో చేయూతను అందిస్తారని భావిస్తూ, నేను ఈ స్వచ్ఛంద సేవా సమితికి గౌరవ సలహాదారుగా ఉన్నందుకు గర్విస్తూ భవిష్యత్తులో కూడా మరి మా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ సమితికి పెద్ద ఎత్తున నిధులు సమకూర్చేటువంటి ప్రయత్నం చేయగలనని తెలియజేస్తున్నాను.
చిరు కానుక, ఎంతో విలువైన కానుకను భక్త మార్కండేయ సొసైటీ ద్వారా రేపటి నాడు పెళ్లి చేసుకోబోతున్న బిడ్డ నిర్మల గారికి, వారి కుటుంబ సభ్యులకు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఏర్పడ్డప్పటి నుండి కూడా ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తుందో అది అందరికీ కూడా Jagityal పట్టణ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు చాలా మటుకు తెలిసిందే, ఇది విదితమే. మరి ముఖ్యంగా మూడు విషయాల వారు ఈ కార్యక్రమాలు తీసుకున్నారు. విద్య చదువుకోవాలని ఉండి ఆర్థికంగా లేని వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం, అదేవిధంగా ఆ చదువుకున్న తర్వాత రేపటి నాడు పెళ్లి చేసుకోవాలంటే ఆడపిల్లలకు ఎంత ఇబ్బంది అవుతుందో తెలిసి ఈ ప్రభుత్వం రాకముందే వారికి అంత గొప్పగా ఆలోచన వచ్చి ఇట్లాంటి కళ్యాణ లక్ష్మి లాంటి కార్యక్రమం వాళ్ళు చేపట్టినందుకు వారికి నిజంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మూడవది, అది కూడా అతి ముఖ్య కార్యక్రమం. పుట్టిన తర్వాత గిట్టక తప్పదు అంటారు. చాలా మందికి దాన సంస్కారాలకు అంత్యక్రియలకు కూడా డబ్బు లేని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అట్లాంటి వాటి కోసం కూడా ఇవాళ ముందరికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. మరి ఈనాడు చిన్నారి నిర్మలకు నా ద్వారా చెక్ ఇప్పించడానికి పిలిచిన భక్త మార్కండేయ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి సేవా తత్పరులు, అదేవిధంగా కొన్ని చోట్ల ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఎంత కష్టమో సంఘటనలు కళ్ళారా చూసిన మన ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు మేనిఫెస్టోలో పెట్టకున్నా కానీ వాళ్ళ కళ్యాణ లక్ష్మి పథకాన్ని మన మేనిఫెస్టోలో పెట్టినాం, చేయడం జరిగింది. మొదట యాభై వేల రూపాయలు ఇస్తూ ఇప్పుడు లక్ష నూట పదహారుకి ఇస్తున్నారు. Jagityal శాసనసభ్యునిగా ఇంతమంది ప్రేమాభిమానాలతోటి లక్ష నాలుగు వేల ఓట్లు వేసి నన్ను గెలిపించిన తర్వాత మొదటి సంతకాలు కూడా వెరిఫికేషన్లో కళ్యాణ లక్ష్మి పేరు పెట్టడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఇక్కడ స్థానిక అధికారులు వివిధ మండలాలు దాదాపు ఈ కోడ్ వచ్చి రెండు మూడు నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. ఏడు వందల పైన లబ్ధిదారులు కళ్యాణ లక్ష్మి పెళ్లి చేసుకున్న వాళ్ళకు లక్ష రూపాయలు చొప్పున రావాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా అతి త్వరలో క్లియర్ కాబోతూ ఉన్నాయి. ఇలాంటి గొప్ప కార్యక్రమం మన ప్రభుత్వం చేపట్టింది. అట్లాంటి కార్యక్రమాన్ని మన భర్త భక్త మార్కండేయ సేవా సమితి ముందే చేపట్టడం నిజంగా హర్షణీయం. అదేవిధంగా విద్య పైన ఇవాళ విద్య పైన కూడా ఈ ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏడు వందల నాలుగు గురుకుల పాఠశాలలు ఎస్సీ, బీసీ, మైనారిటీలకు, అందులో అందరూ కలిసి ఉండే విధంగా మైనారిటీ దాంట్లో నాన్ మైనారిటీస్కు భాగస్వామ్యం ఇవ్వడం, ఎస్సీ దాంట్లో నా దళితులు కాని దళితేతరులకు ఇవ్వడం, బీసీలో ఇంకా వేరే కష్టాలకు రిజర్వేషన్ పెట్టి ఇవ్వడం, అంటే అందరూ కలిసి ఉండే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, బీదవాళ్ళ కోసం పనిచేస్తూ ఉంది. మరి అట్లాంటి కార్యక్రమాల్లో ఈ సేవా సమితిలో ఏదైతే చేస్తున్న కార్యక్రమం చాలా గొప్పది. ఎందుకంటే దేశ జనాభా నూట ఇరవై ఐదు కోట్లు, మన రాష్ట్ర జనాభా దాదాపు నాలుగు కోట్లకు వస్తూ ఉంది. దాంట్లో తొంభై శాతం మంది బిలో పావర్టీ లైన్, అంటే బీదరికానికి ఇప్పటికి కూడా దిగువన ఉన్న వాళ్ళే. ఓ పది శాతం మంది అటు ఇటు రాయించుకున్నా దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మంది ప్రభుత్వం నుంచి ఏం సహాయం అంతా అని చూసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అది మనం చూస్తూ ఉన్నాం ఈనాటికి. అలాంటప్పుడు ప్రభుత్వం అంటే ప్రజలే కాబట్టి ఒక్క ప్రభుత్వం ద్వారా కాకుండా స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చినప్పుడే సామాన్య ప్రజలకు ఫలాలు అందుతాయి. ఇవాళ చూస్తే మనది బీద దేశం, కానీ అత్యంత సంపన్నమైన దేశాలైన అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాలలో కూడా స్వచ్ఛంద సంస్థలే ముందుండి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇవాళ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ దాదాపు వంద సంవత్సరాలు పూర్తయిందా సార్? ఎంత? వంద నూట ఒక సంవత్సరాలతోటి లయన్స్ క్లబ్, నేను గతంలో అధ్యక్షునిగా పలుమార్లు ఉండి ఇప్పుడు సభ్యునిగా అంతతో నిర్మాణం రోటరీ సంస్థ నూట పదహారు సంవత్సరాల నుండి, ఇవన్నీ కూడా షికాగోలో హెడ్ ఆఫీస్, లయన్స్ క్లబ్ లండన్లో హెడ్ ఆఫీస్, ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు.
వంద ఒకటి.
అంటే అత్యంత సు సుసంపన్నమైన దేశాలలో కూడా సేవ కోసం ప్రజల భాగస్వామ్యం అవసరం. మరి అలాంటి ఇంత బీద దేశంలో ఇలాంటి బీద పేదవాళ్ళ కోసం సహాయానికి భగవంతుని కృప వల్ల లేకపోతే కష్టార్జితం వల్ల స్వశక్తి మీద పైకొచ్చి ఆర్థికంగా బాగున్న సేవా తత్పరులు, ఫిలాంథ్రపిస్ట్ కొంత రకంగా ఆర్థిక సాయం అందిస్తేనే ఈ దేశంలోని, ఈ రాష్ట్రంలోని బీద ప్రజలకు సేవలు అందుతాయి. ఈ మార్కండేయ సేవా సమితి ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో ఇట్లాంటి కార్యక్రమాలను ఒక స్ఫూర్తిగా తీసుకొని ఒక స్ఫూర్తిగా తీసుకొని Jagtial Jagtial చుట్టుపక్కల ఇంకా చాలా సంస్థలు రావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఇవాళ మీడియా ముఖంగా కోరుతా ఉన్నాను. ఇవాళ ఉదయం లేచి నుంచి ఒక శుభదినం అనుకుంటా. ఇంతకంటే ముందు కూడా ఒక సేవా కార్యక్రమం వాల్మీకి ఆవాసంకి వెళ్ళి రావడం జరిగింది. అక్కడ కూడా చాలామంది పుర ప్రముఖులు ఇట్లే వచ్చారు, డాక్టర్ శంకర్ గారు వాళ్ళందరూ కూడా అక్కడ కూడా ఇదే విషయాలు మాట్లాడడం జరిగింది. సో ఈ రకంగా ప్రతి వర్గం నుండి ఎంతో కొంత ఇతరులకు తోడ్పడే విధంగా ఇంకా ఎక్కువ సంఘాలు, యువజన సంఘాలు, మరీ ముఖ్యంగా ఇంతకుముందు తమ్ముడు శ్రీనివాస్ చెప్పినట్టు ముఖ్యంగా మొదలు స్టార్ట్ చేసింది వీళ్ళంతా ఒక యువత, యువ వ్యాపారవేత్తలు. అట్లనే ఇంకా చాలామంది యువత ఇంకా వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు పెట్టి సేవ చేయాలి. అసలు సేవా సంస్థలు ఒకరికొకరు పోటీ కానే కాదు, తప్పకుండా అన్నమాట ప్రకారం చేస్తాం. అందరి ఆశీర్వాదంతో పార్టీలు ఏదైనా మాట్లాడచ్చు, ఇట్లా గెలిచిండ్రు అట్లా గెలిచినని. ఎట్లా గెలవలేదు, ప్రజల ఆశీర్వాదంతో గెలిచినాం. ప్రజల ఆశీర్వాదం లేకుండా మిషన్లను మార్చుతున్నాం ఇంకేమో చేసి గెలిస్తే ఇవాళ ఇట్లా ఆదరించారు ఇంతమంది ప్రముఖులు. నువ్వు ఎట్లా గెలిచినావు పో గాడికే పో అందరూ. ఇవాళ పొద్దున కూడా పోయిన సేవా కార్యక్రమంలో మీ పాత్రికేయ మిత్రులు ఉన్నారు, పుర ప్రముఖులు, మేధావులు, సేవా తత్పరులు, రాజకీయాలకు అతీతంగా ఉన్న వాళ్ళు చాలామంది నన్ను ఆహ్వానించారు. సో వాళ్ళందరికీ తెలుసు, అందరి సహకారంతో వచ్చినాం. తప్పకుండా ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వ పరంగా నాది ఒకటే ఒక ధ్యేయం, Jagtial నియోజకవర్గాన్ని పేర్లు చెప్పగానే కొన్ని అభివృద్ధి చెందిన నియోజకవర్గాలు ఉన్నాయి మన తెలంగాణలో అని చెప్పి ఒక నానుడు ఉంది. అలాంటి వాటికి ధీటుగా మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు ఉన్నారు మన ఎంపీ గారు కల్వకుంట్ల కవిత గారు. వారి సహకారం తీసుకొని అభివృద్ధి చెందిన నియోజకవర్గాలకు ధీటుగా ఈ Jagtial నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే ఒక్కటే నాకు ఆకాంక్ష తప్ప వేరే ఏం లేదు. నేను ఖచ్చితంగా మీ మధ్యలో ఉండి మీ అందరి సహకారం తీసుకొని అభివృద్ధి చేస్తానని చెప్పి.